పేరు రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ Groundwater డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం ఇప్పలపల్లి అనే గ్రామంలో ప్రసాద్ అనే రైతుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పొలం మొత్తం రెండు ఎకరాల పొలం అండి. ఈ రెండు ఎకరాల పొలంలో ఆ రైతు గతంలో ఒక బోరు ఆరు వందల యాభై ఫీట్లు వేస్తే కంప్లీట్ డ్రై అండి, కనీసం ఒక చుక్క కూడా నీళ్ళు రాలేదు. మరి అలాంటి పొలంలో మేము సర్వే చేసిస్తే ఈరోజు కేవలం రెండు వందల యాభై మూడు వందల ఫీట్ల లోపలనే మాకు రెండున్నర ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. దీనికి కారణం ఏంటంటే చూడండి రైతులారా, ఒక జియాలజిస్ట్ అనే వాళ్ళు అక్కడికి వచ్చినప్పుడు ఇస్రో శాటిలైట్ మ్యాప్స్ ద్వారా అక్కడ ఉండే ల్యాండ్ ఫార్మేషన్ ఏంది, రాక్ టైప్ ఏంది చూసిన తర్వాత అతను సర్వే చేయడం మొదలు పెడతారండి. ఇక్కడ ఉండే రాక్ టైప్ వచ్చి గ్రానైట్ అండి, ల్యాండ్ ఫార్మేషన్ వచ్చి పెడిమెంట్ అండి. ఎప్పుడన్నా కానీ పెడిమెంట్ అనే ల్యాండ్ ఫార్మేషన్ ఉన్నప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే పొలం ఈ విధంగా గట్టి రాయి ఉండి స్లోప్ ఉంటుందండి. ఈ గట్టి రాయి ఉండి స్లోప్ ఉండే ఏరియాలో ఎట్టి పరిస్థితుల్లో మనం ఎత్తు ప్రాంతంలో పాయింట్ ఇస్తే ఏమవుతుందంటే అక్కడ నీళ్ళు అనేది రీఛార్జ్ కండిషన్స్కు ఫేవర్గా లేని కారణంగా డ్రై గ్యాప్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది గమనించిన మేము కంప్లీట్లో లేయింగ్ ఏరియాలో పాయింట్ ఇచ్చామండి. మేము అనుకున్నట్టుగా తక్కువ లోతు లోపలనే తనకు రెండున్నర ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. చూడండి రైతులారా, ఒక పొలంలో ఆరు వందల యాభై ఫీట్లు కంప్లీట్ డ్రై అయిన పొలంలో కూడా మేము ఇచ్చిన పాయింట్ రెండున్నర ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయి. దీనికి కారణం ఏంటంటే జియాలజిస్ట్ అనే వాళ్ళు సబ్జెక్టు ప్రకారం వెళ్ళి అక్కడ ఉండే ల్యాండ్ ఫార్మేషన్, రాక్ టైప్స్ ఇవన్నీ గమనించి మీకు పాయింట్లు ఇస్తారు. కాబట్టి చూడండి, ప్రసాద్ గారికి ఈ విధంగా రెండున్నర ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. కాబట్టి వీలైనంత వరకు మీకు అందుబాటులో ఉన్న జియాలజిస్ట్ని సంప్రదించడం మంచిదండి. Thank you.